BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కొత్తూరు మండలంలో నివాగం, బసప, మాతాల, సోమరాజుపురం, ఆకుల తంపర, మాదనాపురం, పాతపాడు వంటి పలు ప్రాంతాలలో వంశధార నది నీరు పెరగడం వలన వరద పెరిగింది. ఈ విషయం స్థానికులు గౌరవ పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు స్థానిక వైఎస్ ఎంపీపీలో తుగెడ్డ తులసి వరప్రసాదరావు దృష్టికి తీసుకుని వెళ్ళగా నిన్న ఎమ్మెల్యే మామిడి గోవిందరావుతో పాటు లోతుగడ్డ ఇందిరా సందర్శించడం జరిగింది. ఎమ్మెల్యే సూచనల మేరకు లోతుగడ్డ తులసన్న యువసేన సభ్యులు వరద వృద్ధి తగ్గించడానికి ఇసుక బస్తాలు వేసిన లోతుగడ్డ తులసన్న యువసేన అధ్యక్షులు లోతుగడ్డ ఇందిరారాం తెలిపారు. అన్ని గ్రామాలు సందర్శించి ప్రస్తుతం పరిస్థితుల గురించి తెలుసుకున్నారు. ఎలాంటి విపత్కర సమయంలో అయినా లోతుగడ్డ తులసన్న యువసేన సభ్యులు అందుబాటులో ఉంటారని లోతుగడ్డ తులసన్న యువసేన అధ్యక్షులు లోతుగడ్డ ఇందిరారాం తెలిపారు.
లేకండి, ఎదురు లేకండి, ట్రాక్టర్ వస్తుందట. లేకండి, ఒకసారి వస్తుంది.